బీఆర్ఎస్ ప్రభుత్వం వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి విద్యా అర్హతలు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ శాఖతో పాటు ఇతర శాఖలో సర్దుబాటు చేసింది. 23,000 మంది వీఆర్ఏలను సర్దుబాటు చేసిన ప్రభుత్వం మహబూబ్ నగర్ జిల్లాలోని 17 మంది వీఆర్ఏ మున్సిపల్ శాఖకు కేటాయించింది. 11 నెలలుగా విధులు నిర్వహించిన వీఆర్ఓలకు సంబంధిత అధికారులు చావు కబురు చల్లగా చెప్పారు. తమ శాఖలో అసలు ఖాళీలే లేవని, వేతనాలు ఇవ్వడానికి కుదరదని తేల్చి చెప్పడంతో వీఆర్ఏలు దిక్కుతోచని పరిస్థితుల్లో తమకు న్యాయం చేయాలని అధికారులను వేడుకుంటున్నారు. 20 నెలలుగా వేతనాలు లేకపోవడం, తాము దుర్భరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నామని, కుటుంబాలు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమపై ఆధారపడ్డ కుటుంబ సభ్యులు మానసిక ఆవేదనకు గురవుతున్నారని, తమ పరిస్థితిని అర్థం చేసుకుని సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి వేతనాలు ఇప్పించాలని వీఆర్ఏలు వేడుకుంటున్నారు. మున్సిపల్ శాఖలోని సంబంధం లేని విభాగానికి తమను కేటాయించి అనంతరం పోస్టులు లేవన్న నెపంతో మెడికల్ కళాశాలకు పంపించారని, అక్కడ కూడా పోస్టులు లేకపోవడంతో ఎక్కడా పనిచేయలేక సతమతమవుతున్నామని వీఆర్ఏలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేలాది మందిని సర్దుబాటు చేసిన ప్రభుత్వం తమ 17 మందిని ఇబ్బందులకు గురి చేయడం న్యాయం కాదని, తమ పరిస్థితిని అర్థం చేసుకుని వేతనాలు అందేలా చూడాలని వీఆర్ఏలు కోరుతున్నారు.